మట్టి కుండల్లో వంట చేసుకుంటే రుచి అద్భుతంగా ఉంటుంది కదా. మరి ఈ కుండలు త్వరగా పగిలిపోకుండా ఎక్కువ రోజులు ఉండాలంటే seasoning చాలా ఇంపార్టెంట్. మరి seasoning ఎలా చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. ముందుగా కుండల్ని ఇరవై నాలుగు గంటలు అంటే ఒక్క రోజు పాటు ఇలా నీళ్ళలో నానబెట్టుకోవాలి. తర్వాత రోజు కుండల్ని నీళ్ళలో నుంచి తీసి ఇలా ఆరబెట్టుకున్న తర్వాత కుండ మొత్తం ఇలా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. లోపల బయట కుండ మొత్తానికి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ మొత్తం అప్లై చేయండి. ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసిన తర్వాత ఈ కుండని స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి వేడి చేయాలి. ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా లైట్గా పొగలు వచ్చినప్పుడు మరొక క్లాత్ తీసుకొని ఒకసారి ఆయిల్లో డిప్ చేసి ఇలా ఆయిల్ని అప్లై చేస్తూ ఉండాలి. ఇలా ఒకటి లేదా రెండు సార్లు చేస్తే సరిపోతుంది. కుండని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టే హీట్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక మొదటిసారి కుండలో వంట చేయాలనుకున్నప్పుడు బియ్యం కడిగిన నీళ్లు వేసి అవి గోరువెచ్చగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ మంచిగా క్లీన్ చేసుకొని కుండని యూజ్ చేసుకోవచ్చు.